EOT 141 introduction to Indian government accounts and audit ఈజీగా ఎలా సమాధానాలు వెతకాలో చూద్దాం. ఇక్కడ ఒకటో ప్రశ్న చూసినట్లయితే మెథడ్స్ ఆఫ్ గవర్నమెంట్ అకౌంటింగ్. ప్రశ్న చివరి చూస్తే Indian government accounts and audit నుంచి ప్రశ్న ఇచ్చారని మనకు తెలుస్తుంది. దాని ప్రకారంగా 16 నుంచి 19 వరకు మనం ఆ రూల్ నెంబర్లు చెక్ చేస్తే, అందుకోసం బుక్ ఓపెన్ చేసి Indian government accounts and audit BOOMBARE Act book open చేయాలి. ఇందులో 4th, 5th రెండు ఎడిషన్స్ ఉంటాయి. ఈ రెండు ఎడిషన్స్ని ఓపెన్ చేశాక 5th ఎడిషన్లోకి వెళ్ళి కంటెంట్ చూడాలి. 5th edition కంటెంట్లో చూసినట్లయితే మనకి 1.1, 1.2 అలా 3 పాయింట్ అలా పాయింట్లో ఉంటుంది పేరా నెంబర్లు. కానీ ఇచ్చిన ఆప్షన్లో పాయింట్లు ఇవ్వలేదు. ఇప్పుడు ఏం చేయాలంటే 4th ఎడిషన్కి వెళ్ళాలి. 4th edition content ఒకసారి ఓపెన్ చేశాక 4th ఎడిషన్లో ఒకసారి చూడండి, పేరా నెంబర్స్ 1 2 3 4 5 అలా ఇచ్చారు. ఇక్కడ పాయింట్స్ ఉండవు, అదే గుర్తుపెట్టుకోవాలి మనం. పాయింట్స్ కానీ లేకుండా ఉంటే అది 4th edition. ఇప్పుడు ఇచ్చిన ఆప్షన్లోకి వెళ్ళి ఒకసారి ఏమేమి ఆప్షన్లు ఇచ్చారో చూడాలి. ఆప్షన్లో 16 నుంచి 19 వరకు ఇచ్చారు. చూద్దాం. 16 commercial undertaking conducted by government ఇచ్చాడు. 17 మెథడ్స్ ఆఫ్ గవర్నమెంట్ అకౌంటింగ్, చూడండి మెథడ్స్ ఆఫ్ గవర్నమెంట్ అకౌంటింగ్స్ అని ఇచ్చారు. సో రైట్ ఆన్సర్ 17. ఇచ్చిన ఆప్షన్స్ ఒకసారి చూస్తే అదిగోండి మెథడ్స్ ఆఫ్ గవర్నమెంట్ అకౌంటింగ్. కాబట్టి దానికి రైట్ ఆన్సర్ ఏమొస్తుంది అంటే మనం 17 వస్తుందని ఈజీగా గుర్తుపట్టచ్చు. నెక్స్ట్ ప్రశ్న చూసినట్లయితే primary function of audit, primary function of audit అని కీ పాయింట్ ఇచ్చాడు. ఇది introduction to Indian government accounts and audit నుంచి ఇవ్వడం జరిగిందని తెలుస్తుంది. సో చూస్తే ఆప్షన్స్లో 225 నుంచి ఇచ్చాడు. ఇందుకోసం మనం introduction to Indian government accounts audit అనే బుక్ని ఓపెన్ చేసుకోవాలి. ఇందులో 5th edition చూస్తే కంటెంట్స్లో ఇందాక మనం చెప్పుకున్నాం, ఇక్కడ పాయింట్స్లో ఉంటుంది 5th ఎడిషన్లో 1.1. అదే 4th edition చూసుకున్నట్లయితే కంటెంట్ 1 2 3 అని ఉంటుంది. ఇక్కడ ఆప్షన్స్లో కూడా పాయింట్స్ లేవు. కాబట్టి 4th edition open చేసి ఇచ్చిన ఆప్షన్స్ ప్రకారంగా మనం 225 నుంచి 226 వరకు చెక్ చేద్దాం. చూడండి 60, 88 ఇక్కడ లేదు. నెక్స్ట్ ఇక్కడ 140, 150లో ఉన్నాయి, ఇది కాదు మనకు కావాల్సింది. 192 ఇది కాదు, మనకు కావాల్సింది 220, 224, 25 కాదు, 226. చూడండి 226 functions of audit, 226 functions of audit page number 55 open చేద్దాం. పేజీ నెంబర్ 55 ఓపెన్ చేసుకొని అక్కడికి వెళ్ళి చూద్దాం.
Page number 55 open చేసి చూస్తే 226 చూడండి. Functions of audit. The primary function of government audit is to verify me accuracy and completeness of accounts అని ఇచ్చే డైరెక్ట్ బిట్ ఇది. So answer is 226. Primary function of audit చూడండి, దాని ప్రకారం మనం ఆన్సర్ 2. మా కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.